చాలా గర్వించదగ్గ రోజులు ఇవి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు డెవలప్మెంట్ ని, ఎంతో అభివృద్ధిని తీర్చిదిద్దుతున్నారు. ఒక పద్ధతి ప్రకారము, ఒక ప్రణాళిక ప్రకారము తీర్చిదిద్దుతున్నారు. పూజ్యులు మన గౌరవనీయులు ఫరూక్ సార్ గారు ఎయిటీ త్రీ నుండి మినిస్టర్ గా ఉన్నారు. నంద్యాల పార్లమెంట్ ని, నంద్యాల ఏరియాని ఓ పద్ధతి ప్రకారం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆనాడు ఎన్టీఆర్ గారితో పయనించి ఆయన ఎంజి రామచంద్ర, ఇందిరా గారితో మాట్లాడించి తెలుగుగంగ ప్రాజెక్టులో రావడంలో కీలక పాత్ర వహించినారు. అదేవిధంగా ఇప్పుడు పోలవరం బనకచర్ల దాని విషయంలో కూడా ఫరూక్ సార్ గారు మళ్ళా చంద్రబాబు నాయుడు గారితో చేదోడువాదుగా ఉంటూ నంద్యాలని, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతాన్ని ఎక్సలెంట్ గా డెవలప్మెంట్ చేసే ప్రణాళికను తీర్చిదిద్దినటువంటి చంద్రబాబు నాయకత్వం కింద మన కార్యకర్తలందరం గర్వంగా పనిచేస్తున్నాము. మన తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకు కూడా కార్యకర్తగా మనకి ఒక ఇది ఉంటది, అది మనకు ఒక మనసు ఆత్మతృప్తి ఉంటుంది అన్నమాట. ఏం చేసినా కూడా ప్రజలకి నిత్యం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము, సర్వీస్ చేస్తూనే ఉంటాము. మానవత్వంతో పార్టీ ఆదేశాలని, పార్టీ ఇంప్లిమెంట్ అన్ని విధానాలని అందరినీ ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన కార్యకర్తలు ఉంటుంది. ఇప్పుడు చేసిన డెవలప్మెంట్ మన భారతదేశంలో ఏ గవర్నమెంట్ చేయని విధంగా స్కీమ్స్ పెట్టించి బాగా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అదే విధంగా కార్యకర్తలు కూడా బలపడాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల కొరకే ఈ కమిటీలు వేయడము, ఈ కమిటీల నుండి ప్రభుత్వం దాంట్లో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి తహతహలాడుతున్నారు. వారి ఆలోచన మేరకే, వారి ఆదేశాల మేరకే పార్టీ కార్యక్రమాలు, పార్టీ విధి విధానాలు మనము అన్ని కార్యకర్తలతో చర్చించి మన పార్టీ ఏం చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, మంత్రివర్గం ఏం చేస్తున్నారు, మంత్రివర్గం దాంట్లో ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు, ఇటువంటి వల్ల మనం ప్రజలకు నివారించాల్సిన బాధ్యత ఉంది.